నమస్కారః భగినీ, మమ నామ విజయలక్ష్మీ, అహం గృహిణి, అహం గుంటూరు నగరే నివసామి. అహం ఏకం శ్లోకం వదామి. కా త్వం బాలే కాంచనమాలా కస్యాః పుత్రీ కనకలతాయాః హస్తే కిం తే తాళీపత్రం కావారేఖా కాఖాగాఘా. ఇది చాలా అద్భుతమైన శ్లోకం అండి. దారానగరాన్ని భోజరాజు వారు పరిపాలించే సమయంలో ఆయన ఆస్థానంలో కాళిదాస్ అనే మహా విద్వాంసులు ఉండేవారు. ఆ రోజుల్లో సంస్కృతము వ్యావహారిక భాషగా, జనభాషగా ఉండేదని చెప్పడానికే చెప్పడానికి ఈ శ్లోకం ఒక నిదర్శనం. ఒక మహానుభావుడు ఒకరోజు బయట రోడ్డు మీద ప్రయాణిస్తూ ఉండగా, నడుస్తూ ఉండగా ఒక చిన్న పాప ఆయనకు ఎదురైంది. ఆ పాప చేతిలో తాటాకుల పత్రాలు, అంటే తాటాకులతో కూడిన పుస్తకంతో ఆ పాప ఎదురైంది. ఆ అమ్మాయిని చూసి ఆయన సరదాగా కాత్వం బాలే, బాలే అంటే ఓ బాలిక, త్వం నీవు, కా యవతివి, ఓ బాలిక నీవు యవతివి, కాత్వం బాలే అని ప్రశ్నించగా ఆ పాప నదురు బెదురు లేకుండా చక్కగా ఎంతో ధైర్యంగా కాంచనమాల, నేను కాంచనమాలను, నా పేరు కాంచనమాల అని సమాధానం చెప్పింది. దానికి ఆయన సరదా పడి ఇంకొక ప్రశ్న అడిగారు. కస్యాహ పుత్రీ, కస్యాహ యవతి యొక్క, పుత్రి కుమార్తెవు, నీవు యవతి యొక్క కుమార్తెవు అని అడిగారు. దానికి కూడా అమ్మాయి చాలా ధైర్యంగా కనకలతాయాహ, నేను కనకలత యొక్క కుమార్తెనని సమాధానం చెప్పింది. ఆ అమ్మాయి చేతిలో ఆ పుస్తకం చూసి ఆయన అడుగుతారు, హస్తే కిం తే, హస్తే అంటే నీ చేతిలో, కిం ఏమిటి, తే నీ చేతిలో ఏముందమ్మా అని అడిగారు. తాళీపత్రం, తాటి ఆకు ఉందని సమాధానం చెప్పింది. కావారేఖ, రేఖ అంటే గీతలు, ఏంటమ్మాయి ఆ రేఖలు ఏంటో పిచ్చి గీతలు ఏంటి అని అడిగారు.
కా గా ఘ. అయ్యా అవి నేను కాకాగాలు నేర్చుకుంటున్నానని సమాధానం చెప్పింది. ఒక చిన్న పాప ఇంత చక్కటి సమాధానాన్ని సంస్కృతంలో చెప్పడం నిజంగా హర్షణీయం. కాత్వం బాలే, ఓ బాలిక, త్వం నీవు, కా యవతివి, ఓ బాలిక నీవు యవతివని ఆ మహానుభావుడు ఆకారాంత స్త్రీలింగంలో ఆ పాపను అడిగారు. ఆ పాప కూడా కాంచన మాలా, కాని అడిగారు కదా మాలా, తను కూడా ఆకారాంత స్త్రీలింగంలోనే సమాధానం చెప్పింది. కస్యాహ పుత్రీ, కస్యాహ యవతి యొక్క, పుత్రి కుమార్తెవు అంటే ఇది స షష్ఠీ విభక్తి. కస్యాహ యవతి యొక్క కుమార్తెవు. కనకలతాయాహ కనకలత యొక్క కుమార్తె అని చెప్పి సమాధానం చెప్పింది. హస్తే కిం తే, కిం అనేది నపుంసకలింగం. అమ్మాయి సమాధానం తాళీపత్రం, పత్రం అనేది కూడా నపుంసకలింగం. కావారేఖ, రేఖ అనేది స్త్రీలింగం. ఆ గీతలు ఏంటమ్మా అని అడిగారు. అవి రేఖలు కాదని చెప్పి కాఖాగాఘ, నేను కాకాగాలు నేర్చుకుంటున్నానని చెప్పింది. ఒక వర్ణమాల అంటే అక్షరాలు నేర్చుకునే చిన్న పాప కూడా సంస్కృతంలో శబ్ద జ్ఞానం కలిగి విభక్తి జ్ఞానం కలిగి చక్కటి సమాధానాన్ని చెప్పి అంద చెప్పడం ఎంతో హర్షణీయము. మనందరం కూడా ఇటువంటి చిన్న చిన్న శ్లోకాలను నేర్చుకుంటూ మన దైవ భాష అయిన సంస్కృత భాషను వ్యవహారిక భాషలో తీసుకురావడానికి మన వంతు కృషిగా మనం కూడా ప్రయత్నం చేద్దామండి. ధన్యవాదాలు భగిని.